విశేషమైనటువంటి పనిని మా అండాకొండ రాముడు నిర్వహిస్తూ ఉన్నాడు. ఈ ప్రపంచంలో ఎవరైనా వాళ్ళ యొక్క దీన్ని తప్పి పక్కకు వెళ్ళిపోతూ ఉంటారు. అది సహజంగా జరుగుతూ ఉంటుంది. చిన్న వయసులో ఉన్నప్పుడు బుద్ధి అటు ఇటు సంచరించటము అనేది సహజం. కానీ నేను తప్పటడుగు వేశాను, తప్పుగా పక్కకి వెళ్ళాను అని తెలుసుకొని దిద్దుకోగలిగే వాళ్ళు కొంతమందే ఉంటారు. కొంతమందికి తెలుస్తుంది ఇది పొరపాటు అని, కానీ ఏం చేయగలం, ఇంక ఇక్కడి నుంచి వెళ్ళలేం కదా, ఇరుక్కుపోయి ఉన్నాం అని అనుకుంటూ ఉంటారు. అలా అవసరం లేదయ్యా, మళ్ళీ సనాతనమైనటువంటి వైదిక ధర్మంలోకి వచ్చి ఈ ధర్మాన్ని వ్యాప్తి చేయడానికంటే నేను ఏ పొరపాటు చేశానో ఆ పొరపాటు మళ్ళీ ఈ ధర్మంలో ఇంకొకళ్ళు చేయకూడదు అనే తపనతోటి కంకణం కట్టుకొని పనిచేసేవాళ్ళు కొంతమందే ఉంటారు. చాలామంది భయపడతారు, అమ్మో బయటికి వెళ్తే వాళ్ళు ఏం చేస్తారో ఏమంటారో అని. ఏం అక్కర్లేదయ్యా, అండాకొండ రాముడిలాగా ఒక్కసారి గనక బయటికి వస్తే చేయలేనటువంటి పని ఏమీ లేదు. తాను అతి చిన్న ఉద్యోగాన్ని చేసుకుంటూ కూడా ఇంతింతై వటుడింతై అని అనేక వేల మంది సబ్స్క్రైబర్స్ని చేసి ఇవాళ సనాతన ధర్మాన్ని నమ్మేటటువంటి వాళ్ళకి అండా కొండలాగా రాముడి అనుగ్రహంతో చక్కటి కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఉన్నాడు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా దిగ్విజయంగా చేయాలని, బలంగా ఆరోగ్యంగా ఉండేట్టుగా అతన్ను తయారు చేయాలని, దానికి ఆ పరమేశ్వరుడు పరిపూర్ణంగా అతన్ని అనుగ్రహించాలి అని నేను మనసా ప్రార్థిస్తూ, ఆయన దగ్గర ఉన్నటువంటి కొండ మొత్తాన్ని ప్రదర్శిస్తాడు కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు సహాయపడగలరో ఆ విధంగా అతనికి సహాయపడి మరి ఈ ధర్మం కోసం, ఎందుకంటే అందరూ యుద్ధం చేయలేరు, నేను పోయినా పర్వాలేదు అని యుద్ధం చేసేటటువంటి సైనికులు కొంతమందే ఉంటారు. అలా సైన్ అట్లా యుద్ధం చేసేటటువంటి సైనికులకి సైన్యాధ్యక్ష స్థితికి అతను ఎదగలిగే సమర్థము సమర్థత సామర్థ్యం ఉన్నవాడు. కాబట్టి అందరూ అతనిని ఆర్థికంగా కానీ, మీకు తెలిసిన వాళ్ళతోటి సబ్స్క్రైబ్ చేయించి కానీ ఈ ఛానల్ని బాగా పాపులర్ చేయండి. మన ధర్మాన్ని విస్తృతంగా ఎక్కడ ఎక్కడ తెలుగు వాళ్ళు ఉన్నారో అందరికీ చేరేట్టుగా, ఆ పైన మిగతా అన్ని భాషలలోకి కూడా అతను చేసేంత సమర్థుడయ్యేట్టుగా మీరందరూ సహకరించాలని, దానికి ఆ సీతారామచంద్రమూర్తి, ఆ వాసుదేవుడు, ఆ పరమేశ్వరుడు పరిపూర్ణంగా అనుగ్రహించాలి అని మనసా ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి అండకొండ రాముణ్ణి నేను అనేక విధాలుగా అభినందిస్తూ ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను.